హాయ్ నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈరోజు మా ఇంటి ముందు పులిగోరు ముగ్గు వేశాను. ఈరోజు వీడియో కూడా మా అబ్బాయి తీశాడు. ధనుర్మాసం వచ్చిందంటేనే ముగ్గుల హడావిడి మొదలవుతుంది మన తెలుగు రాష్ట్రాల్లో. నెలగంట పెట్టిన రోజు నుండి అయితే జనవరి పదిహేడు వరకు ఈ ముగ్గుల అలంకరణతో ఇండ్లన్నీ నిండిపోతూ ఉంటాయి. నేను ఈరోజు పులిగోరు గురించి మనం చిన్నప్పటి నుంచి వినే ఉంటాం కథల రూపంలోనూ. పులిగోరు రాజసానికి దర్భానికి ప్రతీకగా చెబుతారు. అందుకని ఈరోజు పులిగోరు ముగ్గు వేశాను. పులిగోరు పోలిన ఆకారంలో ఉండే డిజైన్ ఇది. మన తెలుగు రాష్ట్రాల్లో సాంప్రదాయ ముగ్గులు సంస్కృతిలో భాగంగా భక్తి విజ్ఞానాన్ని సూచిస్తాయి ఈ ముగ్గులు. క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దం నుండే ముగ్గులు వేసే సాంప్రదాయం ఉన్నట్లు మన గ్రంథాలు కూడా చెప్తున్నాయి. ముగ్గు పెట్టిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తాము. నోములు ప్రారంభించిన, వ్రతాలు చేసుకున్న, ఏ శుభకార్యానికైనా ముందు ముగ్గు వేస్తాం. అందుకునేనేమో ముగ్గులను తొక్కకూడదని కూడా అంటారు. దేవతలకు ఆహ్వానం పలకడం అని భావిస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే చాలు ఆ ఇల్లు శుభప్రదంగా కూడా భావిస్తాము. ముందు ఫోర్ లైన్స్ గీసాను. అలా ఫోర్ లైన్స్ ఒక్కొక్క బాక్స్ కింద మూడు చుక్కల్లాగా నాలుగు గీసాను. సెకండ్ కూడా నాలుగు లైన్లు గీసాను. ఫోర్ లైన్స్ గీసి అలా రెండు లైన్స్ గీసాను నాలుగు సార్లు పెట్టి. నెక్స్ట్ ఏమో మిడిల్లో రెండు లైన్స్కి ఆపోజిట్గా రెండేసి లైన్స్ పెట్టాను, నాలుగేసి డాట్ లైన్స్ గీసి తర్వాత దాన్ని సర్కిల్ హాఫ్ సర్కిల్ మోడల్లో కలుపుకుంటూ వెళ్ళాను. ఇంటి ముందు ముగ్గుంటేనే చాలు యమధర్మరాజు కూడా రాడని కూడా చెప్తారు మన గ్రంథాలు. ముగ్గేసి అటు ఇటు రెండు వైపులా రెండు అడ్డగీతలు గీస్తేనే మంగళకరమైన కార్యం జరుగుతుందని కూడా అర్థం అని మన గ్రంథాల్లో కూడా రాసుంది. ఇప్పుడు రామాయణం తర్వాత నుంచి కూడా మొదలైంది ముగ్గులు వేయడం అని కూడా చెప్తారు. లక్ష్మణ రేఖ లక్ష్మణుడు గీశాడని సీతాదేవికి దాటి వెళ్ళిన వల్ల అశుభం జరిగిందని, అందుకనే ముగ్గులు వేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని కూడా అంటూ ఉంటారు. అందమైన ముగ్గు మన ఇంటి ముందు వేసి చూస్తుంటుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మాటల్లో చెప్పలేని నా పర్సనల్ ఒపీనియన్. ముగ్గున్న ఇల్లు కన్నుల పండుగగా ఉంటుందని కూడా అనే పాటల్లో కూడా విన్నాము. ప్రాచీన గ్రంథాల్లో కూడా రాసింది. స్వయంగా లక్ష్మీదేవి ఉన్నట్లుగానే చెప్తారు ముగ్గు వేసుకుంటే. అప్పుడే సంక్రాంతి వచ్చిందా అనిపిస్తుంది కూడా. సంక్రాంతి హడావిడంతా ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది. సో ముగ్గులు మాత్రమే కాదు, సాంస్కృతిక సాంప్రదాయం, భక్తికి చిహ్నాలు ఇలాంటి పులిగోరు ముగ్గులు డిజైన్లు అయితే శుభప్రదంగా కూడా భావిస్తారు. ఇవి విజ్ఞానదాయకంగాను వినోదాత్మకంగా కూడా ఉంటాయి. పండుగ సమయాల్లో అయితే ఇంటికి శోభను కూడా తెస్తాయి. పండుగ సమయం వేసే అందమైన ముగ్గుల్లో అర్థవంతమైన ముగ్గులు కూడా చాలా అందంగా కనిపిస్తాయి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vanikrishna Sri Venkat channel. Thank you for all watching.
ధనుర్మాసం అంతా ముగ్గులు పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి.